హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఇవాళ వీడియో ఏంటంటే మా బాబు బర్త్డే వీడియో అనమాట. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోస్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా చాలా డేస్ అయింది కదా ఫుల్ వీడియో పోస్ట్ చేసి, నేను ఎందుకు ఫుల్ వీడియో ఎక్కువ పోస్ట్ చేయట్లేదని చెప్పేసి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. వ్లాగ్స్ చేయండి సిస్టర్ అని చెప్పేసి కూడా వస్తున్నాయి. నేను ఎందుకు చేయట్లేదంటే ఎక్కువగా వ్యూస్ రావట్లేదు ఫుల్ వీడియోస్కి, అందుకని నేను చెప్పేసి నేను చేయట్లేదు అనమాట. ఇంకా ఇంకో విషయం ఏంటంటే full video birthday video full video shoot చేశాను నేను. అంటే కెమెరా ఆన్లోనే ఉంది అని చెప్పేసి అనుకున్నా, తీరా చూస్తే ఆఫ్లో ఉంది. ఇంకా కొంచెమే రికార్డ్ అయిందనమాట. చాలా బాధపడ్డా. ఇంకా లాస్ట్లో ఇంకా షార్ట్ వీడియో కూడా తీపిచ్చా. సో ఇంకా షార్ట్లో పోస్ట్ చేశానండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్అవుట్ చేయండి. ఇంకా ఇంకో విషయం, వీడియోని మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అయితే ఇంకొకరు చూడటానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా మా బావ అయితే కేక్ తెచ్చిండు అనమాట. మా బాబు 5th birthday video ఇది. ఇంకా కేక్ తెచ్చిండు కదా, మా పిల్లలైతే అసలు ఆగట్లేదు, ఆ కేక్ చుట్టే తిరుగుతున్నారు. ఆ కేక్ ఓపెన్ చేసేదాకా కూడా అసలు ఆగట్లేదు. ఇంకెక్కడ బట్టలకు పూసుకుంటారో అని చెప్పేసి ఇంకా మేమందరం వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఏంటక్క ఎవరు రాలేదా అని అనుకుంటారేమో. ఇంకా ఫస్ట్ బర్త్డే అయితే మంచిగా చేసుకుంటాం కదా, ఇంకా 5th birthday కాబట్టి ఏదో ఇంట్లో సింపుల్గా చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నంబర్స్ లెటర్స్ కూడా ఉన్నాయి, అవి నేను బ్యాక్గ్రౌండ్ పెడదాం అనుకున్నా, ఓన్లీ బెలూన్సే ఉన్నాయి, లెటర్స్ పెట్టలేదని అనుకుంటారేమో. ఇంకా అవి పెడితే ఇంకా బెలూన్స్లో కనపడవులే, ఎందుకు మళ్ళీ అవి బెలూన్స్ కూడా ఊడిపోతాయి అని చెప్పేసి నేను నార్మల్గా డబుల్ టేప్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, వాటితో అలా అతికిచ్చాను ఆ బెలూన్స్. ఇంకా ఫైనల్గా కేక్ అయితే నా సెలెక్షన్, నేనే దీన్ని ఆర్డర్ చేశాను. ఇంకా బర్త్డే వీడియో అయితే ఇంకా కేక్ కటింగ్ అప్పుడు వీడియో షూట్ అవ్వలేదు చెప్పా కదా. ఇంకా ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దాం మా బాబు బర్త్డే అని చెప్పేసి అనుకున్నా, తీరా చూస్తే కెమెరా ఆఫ్లో ఉంది, ఆన్లో లేదు. చాలా బాధేసింది. ఇంకా షార్ట్ వీడియో కూడా నార్మల్గా వేరే ఫోన్లో తీసింది ఉందన్నమాట, అది కూడా పోస్ట్ చేస్తున్నా. అంటే పోస్ట్ చేసి ఆల్రెడీ చూడని వాళ్ళు చెక్అవుట్ చేయండి, బర్త్డే ఎలా జరిగిందో మీకు కూడా తెలుస్తుంది కదా. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching. అందరికీ thank you, thank you.